Mallela Thirtham waterfalls. మీరు కనుక ప్లాన్ చేసుకుంటే మీరు అస్సలు రావద్దు అనే చెప్తాను నేను. మీరు వెళ్ళారు కదా, మేమెందుకు ట్రిప్ క్యాన్సిల్ చేసుకోవాలి అని అని అనుకోవచ్చు. బట్ నేను ఎందుకు క్యాన్సిల్ చేసుకోమన్నాను అని అనేది మొత్తం కూడా డీటెయిల్డ్గా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. మధ్య మధ్యలో పాపం బుజ్జి బుజ్జి కోతులు భయపడుతున్నాయి. మనకి అడవి. మన ఛానల్లో మల్లెల తీర్థం waterfall వ్లాగ్ ఉండాలి అనుకున్నానండి. ఇక మల్లెల తీర్థం waterfall చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయాం. మా తమ్ముడు వాళ్ళ పిల్లలు కూడా మేము వస్తాం అత్త waterfall చూడడానికి అని అనేసరికి ఇంకా ఆ పిల్లకాయలను కూడా కారులో పడేసేసి స్టార్ట్ అయిపోయాం. ఇక waterfall చూస్తున్నామన్న సంతోషం బాగా ఎంజాయ్ చేసుకుంటూ చాలా ఎగ్జైట్మెంట్తో బయలుదేరాం. కడ్తాల్ టోల్ ప్లాజా వచ్చాక మా ఆనందానికి మా జర్నీకి బ్రేక్ పడిందండి. అసలు నేను గూగుల్ తల్లిని నమ్మొద్దు మొర్రో అని అనుకుంటూనే ఉంటా. అదేంటో ఎప్పుడు దాని మాయలో పడిపోయి మోసపోతా. ఫస్ట్ నుంచి రూట్ బాగానే చూపించింది దొరసాని. కడతలు వచ్చాక మల్లెల తీర్థం waterfall క్లోజ్ అని చూపించింది. మేం షాక్. ఇంకా కారుకి బ్రేకులు వేశాం. ఆ మొక్కేదో ఇంటి దగ్గర చూపించి తగలెట్టొచ్చు కదా, ఇక ఏం చేయాలి అని తెగ ఆలోచించేశాం. తెలిసిన వాళ్లకు కాల్ చేస్తే చావు కబురు చల్లగా చెప్పారు. మల్లెల తీర్థం waterfall క్లోజ్ చేసి టూ ఇయర్స్ అయిందంట. ఇక కారు రివర్స్ చేసి తిప్పి ఇంటికి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాం. ఇక పిల్లకాయలు ఊరుకుంటారా, waterfall చూశాకే వస్తాం ఇంటికి మేము రాము అని అన్నారు. సరే ఒక రాక్షస ప్రయత్నం అయితే చేద్దామని వాళ్ళకి వీళ్ళకి కాల్ చేస్తే దేవుళ్ళా దొరికారండి బాలస్వామి గారు. ఆయన ఫారెస్ట్ అధికారుల నుంచి పర్మిషన్ తీసుకున్నారు. ఇక ఆయన పర్మిషన్ తీసుకున్నాక మేము మళ్ళీ స్టార్ట్ అయ్యాం. బాలస్వామి గారికి thanks చెప్పుకోవాలండి. ఇక మళ్ళీ రివర్స్ తిప్పి ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా రయ్యి రయ్యమంటూ స్టార్ట్ అయిపోయాం. మధ్యలో మాకు డిండి ప్రాజెక్ట్ కనిపించిందండి. అక్కడ కొంచెం సేపు ఆగి అక్కడ వ్యూ అంతా చూసి మళ్ళీ బయలుదేరాం. ఇక ఫారెస్ట్ లోకి ఎంటర్ అవగానే దారి పొడవునా పులున్న బోట్సేనండి. మొత్తం కూడా దట్టమైన అడవి కదా, పులులు బాగా ఎక్కువ ఉంటాయని చెప్పేసి మనకు బోట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారా పులుల ఆర్చ్. ఇక్కడ చెక్ పోస్ట్ దాటి కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి మల్లెల తీర్థం waterfall కి. దారంతా కూడా మట్టి రోడ్డే, కానీ వెళ్ళడానికి వీలుగానే ఉంది. సార్లపల్లి చేరుకోవాలి, అక్కడే లాస్ట్ చెక్ పోస్ట్. ఇక అక్కడ వదిలితేనే మనం waterfall కి వెళ్ళగలం. పర్మిషన్ లేని వాళ్ళని పంపించేస్తున్నారు, పర్మిషన్ ఉన్న వాళ్ళనే అలౌ చేస్తున్నారు. ఇక మమ్మల్ని అన్ని డీటెయిల్స్ అడిగిన తర్వాత గేట్ ఓపెన్ చేశారండి. కానీ చాలా జాగ్రత్తలు చెప్పారండి. అక్కడ ఎలా ఉండాలి, గుండంలోకి వెళ్ళొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి, అండ్ ఈత కొట్టొద్దు, అలాగే ఐదు గంటలు అవ్వంగానే వెనక్కి వచ్చేసేయండి అని ఇలాంటి జాగ్రత్తలు చాలా చెప్పారండి. ఇక అక్కడ ఊర్లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత గేట్ కనిపిస్తుంది. ఆ గేట్కేమో తాళం వేసింది. ఇదేంట్రా అయ్యా ఇక్కడంత దూరం వచ్చిన తర్వాత గేట్కి తాళం వేసింది అని చెప్పేసి అనుకుంటే మళ్ళీ కాల్ చేసి అడిగితే ఆ పక్కన కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో నుంచి వెళ్ళాలి. మామూలుగా అయితే కారు ఇంకా లోపలికి వెళ్తుంది, కానీ ఇప్పుడు క్లోజ్ కాబట్టి ఆ గేటుకి తాళం వేశారు. ఇంకా కార్లు అక్కడ ఆపేసేసి మేము ముందుకెళ్ళాం అనమాట. ఇక మేము అక్కడే ఫుడ్ తినేసేసి వాటర్ ఫాల్కి వెళ్ళాలి అనుకున్నాము. మార్నింగ్ నేను దాల్ కిచిడి చేశానండి. ఇక అందులోకి ఇంట్లో చికెన్ పచ్చడి ఉంటే అది కూడా తీసుకొచ్చేసాను. ఇక డిండి ప్రాజెక్ట్ దగ్గర ఫ్రెష్గా ఫిష్ పట్టి ఫ్రై చేస్తున్నారండి, అవి కూడా పట్టుకొచ్చేసి ఏం చక్కగా లాగించేసాం. ఇక ఫుల్గా లాగించేసాం కదా, ఇక పదండి వాటర్ ఫాల్కి వెళ్దాం.
Hello, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి మిమ్మల్ని తీసుకొచ్చేసాను, అది మల్లెల తీర్థం waterfall. సో మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి స్టార్ట్ అయ్యామన్నమాట. హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి దాదాపు వన్ సెవెంటీ టూ కిలోమీటర్స్ పట్టింది. అండ్ అసలు ఎలా వచ్చాము, ఏమేమి చెక్ పోస్టులు దాటుకుంటూ వచ్చాము, ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా చెప్తాను. వీడియో మొత్తం చూసేసేయండి. అండ్ ఇంకొక విషయం మీకు చెప్పాలి, మల్లెల తీర్థం వాటర్ ఫాల్కి ఎవరైనా రావాలి అనుకుంటే అసలు రాకండి. ఎందుకు అనేది కూడా వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మేము తెలియక స్టార్ట్ అయిపోయాము, ఇక మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి ఇక చాలా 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 కష్టాలు పడుతూ మేము వాటర్ ఫాల్కి అయితే తీసుకొని వెళ్తున్నాం. మీరు కనుక ప్లాన్ చేసుకుంటే మీరు అస్సలు రావద్దనే చెప్తాను నేను. అండ్ మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ బ్యూటిఫుల్ waterfall అయితే చూసేద్దాం పదండి. అండ్ ఇక్కడ మొత్తం కూడా దట్టమైన అడవి, నల్లమల ఫారెస్ట్ మీ అందరికీ తెలిసిందే కదా. శ్రీశైలంకి చాలా దగ్గరలో అన్నమాట మల్లెల తీర్థం waterfalls. అండ్ నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, ఇక్కడికి రావద్దు మీరు, ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక క్యాన్సిల్ చేసుకోండి ట్రిప్ అని చెప్పేసి. ఎందుకు అలా చెప్పాను, మరి మీరు వెళ్ళారు కదా మేమెందుకు ట్రిప్ క్యాన్సిల్ చేసుకోవాలి అని అని అనుకోవచ్చు. బట్ నేను ఎందుకు క్యాన్సిల్ చేసుకోమన్నాను అని అనేది మొత్తం కూడా డీటెయిల్డ్గా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు వీడియో చూడండి అండ్ స్కిప్ చేయకండి. స్టార్టింగ్ మనకి ఇక్కడ స్టెప్స్ కనిపిస్తాయి. దాదాపుగా ఫోర్ హండ్రెడ్ స్టెప్స్ దిగాలి, వాటర్ ఫాల్లో ఎంజాయ్ చేయాలి, మళ్ళీ ఫోర్ హండ్రెడ్ స్టెప్స్ మళ్ళీ ఎక్కాలి అనమాట. అండ్ మనకి ఇక్కడ రైట్ సైడ్లో చూడొచ్చు, వినాయకుని ప్రతిమ అయితే కనిపిస్తుంది. ఇక్కడ వినాయకుని విగ్రహం పెట్టారు. అండ్ ఇదే మనకి స్టార్టింగ్ పాయింట్. ఇంకా welcome Mallela Thirtham waterfalls. Water దగ్గర జారుతుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇక్కడ బోర్డు పెట్టారు. అండ్ ఇది చాలా దట్టమైన అడవి కాబట్టి మొత్తం కూడా దారి పొడుగునా మనకి పులుల సైన్ బోర్డ్స్ పెట్టారు. ఇక్కడ లోపల పులులు కూడా ఉంటాయి అని చెప్పి చెప్పారు. అండ్ స్టార్టింగ్లో మాకు లోపలికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు చెప్పారనమాట. అండ్ ఎలుగుబంట్లు కూడా వస్తాయి, చాలా జాగ్రత్త మేడం, అంటే అంత డేంజర్ కాదు కానీ జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి అని చెప్పారనమాట. సో పదండి మనం మెట్లు దిగుదాం. ఫోర్ హండ్రెడ్ స్టెప్స్.
ఇదిగో తెగ గెంతులేసుకుంటూ మెట్లు దిగేస్తున్నాం కదా, ఎక్కేటప్పుడు ఉంటుంది తాతలు గుర్తుకొస్తారు.
వర్షాలు బాగా పడినాయి కదా, ఫుల్ వాటర్ అనుకుంటా. waterfall sound మాకు ఇక్కడికి వినిపిస్తుంది. ఇప్పుడే అంటే ట్వంటీ స్టెప్స్ దిగామంతే, ఇక్కడి నుంచి ఆ సౌండ్ బాగా వినిపిస్తుంది. ఫారెస్ట్ చూస్తున్నారు కదా, ఎంత దట్టమైన అడవో, పచ్చని చీర కట్టుకున్నట్లు ఎంత అందంగా ఉందో. ఎక్కడా కొండలు కనిపించడం లేదండి, మొత్తం కూడా చెట్లతో నిండిపోయింది. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది.
నేచర్ని బాగా ఎంజాయ్ చేయండి. బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. ఇలాంటి waterfalls, ఇలాంటి బ్యూటిఫుల్ నేచర్ మధ్య ఉంటే ఇంకా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది.
మల్లెల తీర్థం waterfall క్లోజ్ చేసి రెండు సంవత్సరాలు అయిందంట. మనకైతే తెలీదు. ఒక రెండు బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగాయి, అందుకే క్లోజ్ చేశారంట. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి చూడండి వాటర్ కనిపిస్తుంది మనకి. ప్రకృతిని చూడండి అబ్బా, ఎంజాయ్ చేయండి, ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి.
అక్కడ చూస్తున్నారు కదా waterfall, అదిగండి పైనుంచి కొండల మీద నుంచి వాటర్ అలా జారుతూ ఉంది. ఇదంతా దట్టమైన అడవి, అందులో అందమైన waterfall చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఈ waterfall దగ్గరికి వెళ్తున్నాం. ఇందులో చక్కగా జలకాలాడుతూ ఏం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వాటర్ పైనుంచి వస్తుంది, కనిపిస్తుంది కదా మీకు. ఓకే, వెళ్ళిపోతాం పదండి.
వచ్చేసాం మల్లెల తీర్థం waterfall కి. అక్కడ వేరే ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నారండి, వాళ్ళు ఫారెస్ట్ అధికారులంట. ఎంత పైనుంచి వాటర్ పడుతుందో, అలా వాటర్ పడుతూ అలా అలా అక్కడి వరకు కలిసిపోతుందన్నమాట. వామ్మో, ఇక్కడ కోతి ఉందండి నా పక్కన, ఒక పెద్ద కోతి పక్కన ఇంకో చిన్న కోతి అనమాట. ఇక మేము కూడా బాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాం. మా ఎంజాయ్మెంట్ని మీరు కూడా చూసేయండి. దట్టమైన అడవులు, ఎత్తైన కొండల మధ్య ఎంతో ఎత్తు నుంచి జాలువారే అందమైన జలపాతం. అచ్చు మల్లెల వానలా కురుస్తుంది కదా, అందుకే మల్లెల తీర్థం అని పేరు వచ్చిందంట. కొండ మీద దాదాపు ఒక ఐదు వందల అడుగుల ఎత్తు నుంచి జాలువారుతాయి. అసలు ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి, మళ్ళీ ఎక్కడికి వెళ్తాయి అని ఎవ్వరికీ తెలియదంటండి. అన్ని సీజన్స్లోనూ ఈ waterfall ఈ విధంగానే ఉంటుందంట.
వాటర్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది కదండి. మొత్తం రాళ్ళు పాకుడు పట్టేశాయి, కాలైతే జారిపోతుంది. మా పిల్లకాయలు చూస్తున్నారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. ఎంజాయ్ చేస్తున్నారా బాగా? సూపరా, బాగుందా? ఎంత పెద్ద waterfall, చాలా హెవీగా పడుతుంది వాటరు. ఇక ఈ గుండంలో స్విమ్ చెయ్యొద్దు అని చెప్పేసి అన్నారండి. ఇది బాగా లోతుంటుందంట, అందుకే వచ్చే ముందు చాలా జాగ్రత్తలు చెప్పారు. ఈత వచ్చినా సరే ఈత కొట్టొద్దు, అసలు లోపలికి దిగొద్దు అని చెప్పి చెప్పారు. గ్రావిటీ ఫోర్స్ బాగా ఎక్కువ ఉంటుందంట, మన లోపలికి లాగేస్తుందంట. సో అందుకని మేమైతే రిస్క్ అయితే చేయలేదు, మేము అసలు వెళ్ళకూడదు అనుకున్నాం. మేము గట్టు మీద కూర్చొని చక్కగా ఎంజాయ్ చేసి వచ్చేసామండి. మీకైతే నేను ఒక విషయం చెప్పాలండి. ఇంత అందమైన ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అంటే పర్యాటకులు బాగా రావాలండి. అప్పుడే కదా ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది. మరి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కదండి. అధికారులు జాగ్రత్తలు ఊరికే చెప్పరు కదా. వెళ్ళామా, ఎంజాయ్ చేశామా, వచ్చామా అని ఉండాలి. మరి ఇవేమి రూల్స్ పట్టించుకోకుండా కొంతమంది ఆకతాయిలు మరి ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తూ ఉంటారు. దానివల్లే అనుకోని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. రెండు సంవత్సరాలు క్రితం ఇదే జరిగిందండి. అందుకే ఈ జలపాతాన్ని క్లోజ్ చేసేశారు. ఇక అధికారులు చెప్పిన రూల్స్ పాటిస్తే ఈ పరిస్థితి రాదు కదండి. కాస్త ఆలోచించండి మీరు కూడా. ఇదిగో పిల్లకాయలే కాదండి, మేం కూడా ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నాం. ఒక పాట లేదు, మ్యూజిక్ లేదు, అయినా తెగ డాన్స్ చేసేస్తున్నాం, నడుము అటు ఇటు తిప్పేస్తున్నాం. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం. సో ఇగో ఈ విధంగా డాన్స్ చేసేస్తున్నాం అనమాట. ఫొటోస్ దిగడానికి, వీడియోస్ తీసుకుంటాకి ఈ ప్లేస్ అదిరిపోతుందండి. పాల నురగల ఎంత అందంగా ఉందండి waterfall. నేను మాత్రం జలకన్యలా తేగా ఎంజాయ్ చేసేసానండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఫోజులు పెడుతూ వీడియోలు తీసుకుంటూ వాంబో మా ఎంజాయ్మెంట్ మామూలుగా అయితే లేదు. ఇక ఆ వాటర్ పైనుంచి పడుతుంది కదా, ఆ వాటర్ ఫోర్స్కి మా మాడైతే పగిలిపోయిందండి. చాలామంది ఋషులు ఇక్కడ శివుడు కోసం తపస్సు చేశారంటండి. అండ్ అంతేకాకుండా ఆ భక్తులకు శివుడు ప్రత్యక్షమయ్యారు అని కూడా అంటారు. అంత పవిత్రమైన ప్లేస్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక నేను కూడా శివుడు కోసం తెగ తపస్సు చేసేసానండి. కానీ శివుడు మాత్రం ప్రత్యక్షం అవ్వలేదండి. ఎదురుగా కోతులైతే ఉన్నాయి. అంటే మనది దొంగ జపం కదా. ఇక వేసవిలో ఇక్కడ పులులు నీళ్లు తాగడానికి కూడా వస్తాయంటండి బాబోయ్.
ఎంజాయ్ చేశారా మీరంతా వాటర్ ఫాల్తో? సో మేము కూడా బాగా బాగా ఎంజాయ్ చేసాము మొత్తం అంతా కూడా అందరం. అండ్ నేను లాస్ట్లో చెప్తాను అన్నాను కదా, ఇక్కడ మనకి ఇక్కడ రావడానికి అయితే నిషేధం విధించారు, ఎందుకంటే ఎవరిని కూడా అలో చేయడం లేదు. అండ్ ఇన్ మాతో పాటు కొంతమందిని చూశారు కదా, వాళ్ళేమో ఫారెస్ట్కి సంబంధించి ఫారెస్ట్ అధికారులే అనమాట. అండ్ మేము ఫారెస్ట్ అధికారుల నుంచి పర్మిషన్ తీసుకొని మేము ఇక్కడికి వచ్చాము. అండ్ పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఫారెస్ట్ అధికారుల నుంచి పర్మిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ అలో చేస్తున్నారు, లేకపోతే అలో చేయట్లేదు, వెనక్కే పంపించేస్తున్నారు అనమాట. మాతో పాటు వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా వెనక్కి వెళ్ళిపోయారు. సో మేము మాత్రం అంటే పర్మిషన్ తీసుకున్నాం కాబట్టి మమ్మల్ని ముందు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పారు. అండ్ ఎవరైనా ఇట్లా ట్రిప్ ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక మల్లెల తీర్థం ఎవరైనా అధికారుల నుంచి పర్మిషన్ తీసుకొని రండి. సో మళ్ళీ ప్లాన్ చేసుకుంటే మళ్ళీ వెనక్కి ఎంత దూరం వచ్చి వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఈ బ్యూటిఫుల్ waterfall మీకు చూపించాలనుకున్నాను, మల్లెల తీర్థం waterfall నా వ్లాగ్లో ఉండాలి అనుకున్నాను. సో ఈ వీడియో అయితే కంప్లీట్ చేసేసాను నేను. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. వాటర్ కూడా అంటే రెయినీ సీజన్ కదా, వాటర్ కూడా చాలా ఫోర్స్గా వస్తుంది. మాకు తల మీద అయితే టపా టపా అని పడుతున్నాయి వాటర్ అంతా కూడా, అసలు హెడ్ మా బాగా మామూలు పెయిన్ రాలేదు. అండ్ ఇక్కడ గుండం చూసారు కదా, ఇంకొక విషయం చెప్పాను చెప్పాలి మీకు, ఎందుకు అలో చేయట్లేదు అని చెప్పేసి మీకు ఈ విషయం చెప్పాలి కదా. ఇక్కడ మీకు అక్కడ స్టార్టింగ్ లో నేల కలర్ కనిపిస్తుంది, అండ్ ఇక్కడ కూడా మీకు నేల కలర్ కనిపిస్తుంది. మధ్యలో వచ్చేసరికి మనకి గ్రావిటీ ఎక్కువగా ఉండడం వల్ల మనకి లోపలికి లాగేసుకుంటుందంట. మళ్ళీ లోపలికి మనం వెళ్ళిన తర్వాత లోతుకి బయటకు వచ్చే పరిస్థితే లేదు. అందుకని మాకు ఆ గుండంలోకి ఎవ్వరూ కూడా దిగొద్దు అని చెప్పేసి మరీ మరీ చెప్పారు ఫారెస్ట్ అధికారులు. మాకు మేము పర్మిషన్ తీసుకున్న తర్వాత చాలా మంది మాకు కాల్ చేశారు, గుండం లోపలికి మాత్రం వెళ్ళొద్దు, జస్ట్ స్టార్టింగ్ లోనే మీరు వెళ్ళేసేసి రండి, ఈత అస్సలు కొట్టొద్దు అని చెప్పారు. సో ఈత కొడితే మళ్ళీ లోతుకి వెళ్ళిపోతాం కాబట్టి గ్రావిటీ లాగేసుకుంటుంది లోపలికి మిమ్మల్ని, అసలు మీరు బయటకు వచ్చే ఛాన్సే లేదు అని చెప్పేసి మరీ మరీ చెప్పారు. సో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. చుట్టూతా అడవి అండ్ మధ్యలో ఇట్లా waterfall, మా వాళ్ళంతా ఫుల్గా ఎంజాయ్ చేశారు. మధ్య మధ్యలో పాపం బుజ్జి బుజ్జి కోతులు <laughs> భయపడుతున్నాయి, చాలా కోతులు ఉన్నాయి అనమాట దారి పొడుగున. అండ్ మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ నేను చెప్పాను కదా లాస్ట్లో రివీల్ చేస్తాను ఎందుకు ఇక్కడ క్లోజ్ చేశారని చెప్పేసి, సో రివీల్ చేశాను. ఇది అనమాట పరిస్థితి. సో మీరు ప్లాన్ చేసుకోవాలనుకుంటే సో జాగ్రత్తలు కొన్ని మొత్తము పర్మిషన్ తీసుకొని అయితే రండి. అండ్ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, ఫైవ్ ఓ క్లాక్ వరకు మనం రిటర్న్ వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ ఉండడానికి ప్రసక్తే లేదు అసలు. మొత్తం ఫైవ్ చాలా తొందరగా ఫాస్ట్గా వచ్చేయాలని చెప్పేసి కూడా చెప్పారనమాట ఇక్కడ.
కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాటిని వదిలిపెట్టి రాలేమండి. అక్కడున్న వాతావరణం, అందమైన పక్షుల కిలకిల రావాలు, చుట్టూ ఉన్న నీరు, బా
ఎంత బాగుంటుందో కదా. ఇలాంటి ప్లేసెస్కి లాంగ్ డ్రైవ్ వెళ్తే ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్ లైఫ్ టైం గుర్తుంటుందండి, ఎప్పటికీ మర్చిపోలేం. మరి అలాంటి ప్రాంతమే ఇది కూడానండి. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసాం, అది గుర్తు చేసుకుంటూ రిటర్న్ అయ్యామన్నమాట. ఆకాశం చూస్తున్నారా ఎంత అందంగా ఉందో, ఎర్రటి తివాచి పరిచినట్లు. హా, ఇంకింతేనండి మల్లెల తీర్థం వ్లాగ్. చూశారు కదా, ఎంజాయ్ చేశారు కదా. అయితే వీడియోకి ఒక లైక్ కొట్టండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అన్నట్టు మర్చిపోయా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.